సాంప్రదాయాల్లో మనం చేసే పూజలోని ముఖ్యమైన ఉపచారాలు 16 అంటారు. అంటే 64 ఉపచారాలున్నా మనం చేయవలసినవి, మనం చేయగలిగినవి 16 ఉపచారాల్లో. అందులోని చివరైన ఉపచారము తాంబూల శ్రవణం. ఈ తాంబూలం సమర్పించడం అనేటప్పటికీ మనందరికీ గుర్తుకు వచ్చేది 3 తమలపాకులు, అలాగే 2 అరటిపళ్ళు, 2 వక్కలు, గాజు, పసుపు, కుంకుమ, అలాగే చీర, రవిక. ఇవన్నీ కలిపితేనే తాంబూలము అని మనం అందరం అనుకుంటూ ఉంటాం. ఇవి దేవత పూజలను సమర్పించవలసినవి, తన గౌరవార్థం సమర్పించవలసినవి అని మనం చెప్తూ ఉంటాం. అదే మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు అర్పిస్తూ ఉంటాం కూడా. అసలు తాంబూల శ్రవణము అంటే అమ్మవారికి అర్పించేది, అలాగే సమర్పించేది, ఆర్తిగా అమ్మవారికి అర్పణ చేసేది అని కూడా అర్థం వస్తుంది. తాంబూల సమర్పణ అంటే ఎంతో విశిష్టమైనదండి. ఈ తాంబూల శ్రవణం అన్నది అమ్మవారికి ఈ 16 ఉపచారాల్లోని ఎంతో ఇష్టమైన ఉపచారం. నైవేద్య అనంతరము అమ్మవారికి తప్పనిసరిగా సమర్పించి, ఎందుకంటే తాంబూలం అన్నది అంత విశిష్టమైనదట. దీనికి పురాణాల్లో అంటే కొన్ని శతాబ్దాల ముందు జరిగిన ఒక కథ కూడా ఉంది. అమ్మవారు ఎప్పుడు కూడా కర్పూరంతో కలిగి ఉన్న తాంబూలాన్ని, పరిమిళభరితమైన తాంబూలాన్ని స్వీకరిస్తూనే ఉంటారట. ఒకరోజు గుడిలో ఒక సాధకుడు అమ్మవారి దర్శనం కోసం కూర్చొని తపస్సు చేస్తున్నాడట. అమ్మ అప్పుడు ఒక పండు ముత్తైదువుగా తాంబూలాన్ని శ్రేవిస్తూ వస్తుందట. అప్పుడు ఆ సాధకుడిని పిలిచి, నీకు ఈ తాంబూలం ఇస్తా, తీసుకుంటావా అన్నదట. అప్పుడు ఆ సాధకుడు, వద్దు, నీ ఎంగిలి నేను తీసుకోను, వద్దని పొమ్మన్నాడట. వచ్చింది అక్కడ అమ్మవారని అతనికి తెలియదు. అమ్మకైతే అసలు కోపం కూడా రాలేదు, నవ్వుతూ వెళ్ళిపోయిందట. పక్కనే మరొక వ్యక్తి కూర్చున్నాడట. అతను మూగవాడు. అతను అమ్మని చూస్తూ ఉన్నాడట. అతను గ్రహించాడు, వచ్చింది సాక్షాత్తు ఆ జగదంబే అని. వెంటనే ఆ తాంబూలాన్ని తీసుకొని నోట్లో వేసుకున్నాడట. అతని నోటి నిండా 500 శ్లోకాలు ఏకదాటిగా చెప్పడం ప్రారంభించాడట. అదే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న మూగ పంచశతిగా చెప్పుకుంటున్నాం. అమ్మవారు మురిసిపోయి అతని అమ్మలో ఐక్యం చేసుకుందట. నవరాత్రుల్లో తప్పనిసరిగా ప్రతి వారు కూడా అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. పొద్దున్నే పూజ సమయంలోని ప్రతి రాత్రి నిద్రించే ముందు ఇది సేవించండి. ఇది మనకి మహాప్రసాదం. దేవి నవరాత్రులే కాదండి, ప్రతిరోజు కూడా అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకోవచ్చు. నేను అమ్మవారికి సమర్పించే తాంబూలాన్ని, అందులో వేసే సుగంధభరితమైన వస్తువులను ఈరోజైతే చూపిస్తాను. ఈ తాంబూలాన్ని ఎలా తయారు చేసుకోవాలో, పరిమళభరితమైన తాంబూలాన్ని అమ్మవారికి ఎలా సమర్పించాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అమ్మవారికి సమర్పించే తాంబూలం సుగంధాల పరిమితమైన వస్తువులతో తయారు చేసుకోవాలి. సుగంధాల పొడి కోసం లవంగాలు, యాలకులు, సోంపు, చిన్న పచ్చకర్పూరం, జాపత్రి, జాకాయ వేసి, అలాగే కొద్దిగా సోంపు, మిశ్రి ఇది కూడా మనం కలిపి ఒక పౌడర్గా తయారు చేసుకోవాలండి. ఇది పౌడర్గా తయారు చేసుకున్న చివరిలో మనం ఇక్కడ పచ్చకర్పూరాన్ని అయితే వేయాలి. ఎందుకంటే ముందుగా వేసుకుంటే చిన్న చేదు అయితే వస్తుంది. అయితే పచ్చకర్పూరం కూడా కొద్దిగా వేయాలి, లేదా అంటే నోరు బాగా మండుతుంది. అందుకోసమని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా వేసి ఒక మెత్తటి పౌడర్లా అయితే తయారు చేసుకొని చివరిలో మనం కొద్దిగా జీడి పలుకునైతే మెత్తగా చేసుకొని అయితే జీడి పలుకులు అయితే వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల ఈ అయితే మారుతుంది. అయితే మనం ఎప్పుడు కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం కదా, యాలకులని, అలాగే లవంగాలను, దాల్చిన చెక్కలను, అలాగే ఇక్కడ చూపిస్తున్న జీడిపప్పు పలుకును వేసి మనం అలా సమర్పిస్తూ ఉంటాం. అలా సమర్పించేటప్పుడు ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. అలా సుగంధభరితమైన వస్తువులను నేరుగా సమర్పించిన అమ్మవారు స్వీకరిస్తారు. కానీ నవ్వులేటప్పుడు అమ్మవారి పళ్ళుకి అడ్డంగా తగిలి ఏ నొప్పైనా చేస్తుందేమో అని చిన్న భావనతోటి ఇలా పొడిగా తయారు చేసుకొని మనం అమ్మవారికి ఇష్టమైన తాంబూలం శరవణ అనేది చేయవచ్చు. అయితే ఈ పొడినంతా కూడా తీసుకొని మనం తాంబూలం అనేది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. అయితే 3 తమలపాకులు అయితే తప్పనిసరిగా తీసుకోవాలండి. తాంబూలం అనేటప్పటికీ ఈ తమలపాకులు అతి ముఖ్యమైనది. దీన్ని అమృతవల్లి అంటారు, నాగవల్లి అని కూడా చెప్తుంటారు. అయితే ఈ తమలపాకుల్ని శుద్ధమైన ఆకులు తీసుకోండి, శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోండి. ఒక కాడలను కూడా తీసివేయండి. ఎందుకంటే కాడలు అంటే ఆ కాడలోని జ్యేష్ఠాదేవి నివసిస్తుంది అని అర్థం. అలాగే తమలపాకులు అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి నివాసంగా చెప్తుంటారు. అందుకని ఈ తాంబూలం మనం స్వీకరించడం వల్ల జ్ఞానము, ఐశ్వర్యము సిద్ధిస్తాయని చెప్తూ ఉంటారు. అలాగే ఇది పిల్లలకి ఇవ్వడం కూడా వాళ్ళ మేధాశక్తిని పెంచుతుంది. మన ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా సేవించడం వల్ల మన ఆరోగ్య సమస్యలు, జీర్ణకోశ వ్యవస్థలు కూడా అన్నీ కూడా మెరుగుపడతాయి. ఆరోగ్యం అనేది మనకి బాగుపడుతుంది, ఆయుష్ పెరుగుతుంది. చాలా శ్రేష్టమైనది ఈ తాంబూలం. అయితే ఈ తాంబూలం మనం అమ్మవారికి సమర్పించేటప్పుడైతే 3 తమలపాకులు తీసుకున్నాం కదా, ఆ తమలపాకుల మీద కొద్దిగా సున్నం అయితే రాయాలండి. ఇక్కడ నాకు ప్రజెంట్ సున్నం నా దగ్గర లేదు, అందుకే సున్నం అయితే రాయట్లేదు. అయితే సున్నం లేకపోయినా కూడా ఈ విధంగా కూడా సమర్పించుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న వస్తువుల్లో ఏ సుగంధభరితమైన వస్తువు లేకపోయినా పర్వాలేదండి, మన దగ్గర ఉన్న వాటితోటే అమ్మవారికి ఇలా పొడిగా తయారు చేసి సుగంధభరితమైన తాంబూలాన్ని మనం సమర్పించవచ్చు. మన దగ్గర యాలకులు, అలాగే లవంగాలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి. దాల్చిన చెక్క అనేది ఉంటుంది. అలాగే అందులో కొద్ది మిశ్రి వేసి ఇలా పొడిగా తయారు చేసుకోండి. కొద్ది సోంపు వేయండి, పొడిగా తయారు చేసుకోండి. ఒక జీడి పలుకులు కొద్దిగా పలుకుల్లా చేసి వేయండి, అదే తాంబూలం అయిపోతుంది అమ్మవారికి. అయితే ఇక్కడ మనం కొద్దిగా చున్నాన్ని రాసిన తర్వాత ఈ పొడిని కొద్దిగా ఈ ఆకులో వేసుకుందామండి. వేసుకున్న తర్వాత మన దగ్గర ఏదైనా కిస్మిస్ కానీ లేదంటే ఇలా ఖర్జూరం పండు అయితే ఉంటుంది కదా, ఆ పండుని కొద్దిగా చదువుకొని కానీ లేదంటే ఏదైనా చెర్రీ పళ్ళు కానీ వేసుకొని ఈ తాంబూలం అది వేసి తేనె చుక్కలు ఒక 2 తేనె చుక్కలు అయితే వేసి తాంబూలాన్ని అయితే ఇలా తయారు చేసుకోవాలి. అయితే తాంబూలం చుట్టడం కూడా ఇక్కడ ముఖ్యమేనండి. ఇలా అయితే అమ్మవారి తాంబూలం అయితే చుట్టుకోవాలి. ఇక్కడ రెండు వైపులు కూడా మనం ఇలా నెమ్మదిగా ఫోల్డ్ చేసుకొని త్రికోణ ఆకారంలో వచ్చేలాగా అయితే తాంబూలాన్ని ఇలాగా ఫోల్డ్ చేసుకోండి. అక్కడ మనం ఈ మడత ఊడకుండా ఉండడానికి ఒక లవంగం అయితే పెట్టండి, లేకపోతే 2 లవంగాలైనా పెట్టుకోవచ్చు. ఇలాగైతే ఫోల్డ్ చేసి మనం లవంగం అనేది గుచ్చినట్లయితే తాంబూలం మడత అయితే విడకుండా ఉంటుంది. ఇది మనం ఇప్పుడు అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించాలి. ఇది నేను పూజ అనంతరం అయితే చూపిస్తున్నాను. మనం తెల్లవారు సమర్పిస్తాం కాబట్టి ఆ సాయంత్రం మనం ఇంట్లో ఉన్న భార్యాభర్తలు ఇద్దరు స్వీకరించడం వల్ల భార్యాభర్తల జీవితం అనేది ఎంతో అన్యోన్యంగా ఉంటుంది. ఆ జీవితం అనేది ఎంతో పండింటి కాపురంగా పడుతుంది అట. అమ్మవారు ఈ తాంబూలం నవ్వులేటప్పుడు తన నోరు ఎంత ఎర్రగా అయితే పండుతుందో వాళ్ళ జీవితం కూడా అంత ఆనందంగా అయితే పండుతుందట. ఈ తాంబూలం అనేది అంత విశిష్టమైనదండి. మనం ప్రతిరోజు కూడా మనం ఏదైనా కోరుకుని చెప్పుకొని పెట్టడం కానీ లేదంటే అమ్మవారికి ప్రతిరోజు ఇష్టంతో ఈ తాంబూలం సమర్పించడం కానీ చాలా చాలా శ్రేయస్కరం. ఇంట్లో ఉన్న మనం ఏ ఒక్క కష్టమైనా తీరిపోతుంది, ఏ ఒక్క బాధల నుంచైనా మనం విముక్తి పొందగలుగుతాం. ఇది ప్రతిరోజు పెట్టవచ్చండి. లేదంటే మనం ఇప్పుడు దేవి నవరాత్రుల్లో మనం రోజు కూడా మహానైవేద్యాలు తయారు చేసి పెట్టలేం. ప్రతి ఒక్కరికి నవరాత్రులు చేయాలని ఉంటుంది కానీ వీలుండదు. కానీ అమ్మని కొలుసుకోవాలని ఉంటుంది. అలాంటప్పుడు నిత్య పూజ చేసుకొని ఈ ఒక తాంబూలాన్ని సమర్పించండి. ఎంతో శ్రేయస్కరమైనది, చాలా చాలా విశిష్టమైనది. మన దగ్గర అసలు ఉంచుకోవాల్సిందైతే ప్రతిరోజు కూడా మనం కష్టపడకుండా అమ్మవారికి ఇష్టమైన తాంబూలాన్ని సమర్పించడానికైతే మనం తమలపాకులు తెచ్చి ఉంచుకోవడం అండి. అందులోకి మనం ఈ పొడిని తయారు చేసుకుని ఒక్కసారి తయారు చేసుకుంటే మనకు ఒక 15 రోజులు అలా వచ్చేస్తుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఇంకా ఎక్కువ రోజులు వస్తుంది. ఇలా తయారు చేసుకొని పెట్టుకున్న తర్వాత అమ్మవారి తాంబూలం సమర్పించేటప్పుడు మీద వేయడానికి కొద్దిగా తేనె, ఈ తేనె బాటిల్ ఒకటి తెచ్చి ఉంచుకున్నామంటే మనకు రోజు కూడా మహానైవేద్యం అయిపోతుంది. ఆ నైవేద్యం మనం స్వీకరించడం వల్ల మన జీవితం మహా అద్భుతంగా మారిపోతుంది. ఇంకా ఇదైతే ఈ తిరుగులేనిదటండి. ఇంకా విశిష్టమైన ఒక పరిమితమైన జీవితం మనకు కలగడానికి అయితే ఈ తాంబూల శ్రవణం చేయడమేనండి. చాలా చాలా విశిష్టమైన ఫలితాలు అయితే కలుగుతాయట. ఆ తాంబూలం తిన్న భార్యాభర్తల జీవితం అనేది చాలా బాగుంటుందట, చాలా శ్రేయస్కరంగా మారుతుందట. వాళ్ళ పిల్లలు ఎంతో ఉన్నత స్థాయికి రావడానికి కూడా ఈ తాంబూలం అనేది ఎంతో బాగా పనిచేస్తుందటండి. తాంబూలం అనేది మన జీర్ణ వ్యవస్థ, ఆరోగ్యపరమైన సమస్యలన్నీ కూడా దూరం చేసేది కూడా చాలా విశిష్టమైనదండి. అలాగే ఈ తాంబూలం అనేది మనం ప్రతి ఒక్క స్త్రీ కూడా ప్రతిరోజు స్వీకరించవలసిందట. అసలు మనం చేయవలసిన సౌభాగ్యం కావాలనుకున్న ప్రతి ఒక్క గృహిణి కూడా తప్పనిసరిగా స్వీకరించవలసిందట అండి తాంబూలం. ఈ తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించడం, మనం శ్రవణం చేయడం అనేది చాలా చాలా మంచిది. ఈ విధంగా అయితే చేసుకోండి. మనం మహా అయితే కష్టపడక్కర్లేదు. మన ఇంట్లో సుగంధభరితమైన వస్తువులు మనం బిర్యానీ చేసుకోవడానికి అయితే తెచ్చుకుంటాము, లేకపోతే కూరల్లో వేసుకోవడానికి తెచ్చుకుంటాం. ఏ విధంగా తెచ్చుకున్నా అవి మనం ముందుగా తీసి అయితే పక్కన పెట్టుకొని ఇలా ఒక పొడిని చేసుకొని ఒక గాజు చేసి జాగ్రత్త పరుచుకుంటే ప్రతిరోజు అమ్మవారికి మహానైవేద్యం అయితే అయిపోతుంది. అద్భుతంగా స్వీకరిస్తే మన జీవితం మహాభోగవంతం అయితే అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.